ధనుర్మాసంలో ఏం చేయాలి? పెళ్లి కాని వారికి ఈ మాసం ఎందుకు ప్రత్యేకం తెలుసుకుందాం. దక్షిణాయానికి చివర ఉత్తరాయణం ప్రారంభానికి మధ్య ఉండే నెల రోజులు ధనుర్మాసం. ఈ ధనుర్మాస కాలంలో తెల్లవారుజాము కాలం అత్యంత పవిత్రమైనది. ధను అంటే ఏదో ఒక దానికోసం ప్రార్థించటం. ఈ నెల రోజులు జరిగే ఆండాళమ్మ పూజ, తిరుప్పావై, గోదా కళ్యాణం ఇవన్నీ ద్రవిడ సాంప్రదాయాలు. అయితే తిరుమలలో మాత్రం ఈ నెల రోజులు ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తారు. సుప్రభాతానికి బదులు తిరుప్పావై పఠనం చేస్తారు. సహస్రనామార్చనలో తులసికి బదులు బిల్వ పత్రాలతో పూజిస్తారు. భోగి వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాలలో దీపారాధన చేయటం వల్ల ఆ మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది అని చెబుతారు. వైష్ణవ ఆలయాల్లో ఉదయం అర్చన తరువాత ప్రసాదాన్ని నివేదించి వాటిని పిల్లలకు పంచుతారు. దీన్నే బాలభోగం అంటారు. సూర్యుడు ధనస్సు నుండి మకర రాశిలోకి ప్రవేశించే వరకు అంటే భోగి వరకు ధనుర్మాసం కొనసాగుతుంది. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన ఈ నెలలో గోదాదేవి ధనుర్మాసంలో వ్రతాన్ని చేపట్టి నారాయణుడిని కొలిచింది. ఈ నెల రోజులు బ్రహ్మ ముహూర్తంలో పారాయణం చేసిన వారు ఖచ్చితంగా దైవానుగ్రహాన్ని పొందుతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అసలు తిరుప్పావై అంటే ఏంటో తెలుసుకుందాం. సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. ద్రవిడ భాషలో తిరు అంటే పవిత్రం, పావై అంటే వ్రతం అని అర్థం. వేదాలు ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని చెబుతారు. విష్ణు చిత్తుడి కుమార్తె గోదాదేవి శ్రీరంగనాథుడిని వివాహం చేసుకుంటానని దీక్ష బూనుతుంది. ఆమె ధనుర్మాసంలో వేకువజామునే లేచి నిత్యం విష్ణువుని పూజిస్తూ తన అనుభూతిని, భావాలని కలిపి పద్యం అంటే పాసురం రూపంలో రచించింది. అలా రోజుకొకటి చొప్పున ముప్పై పాసురాలను ఆ మాసంలో రచించి వాటిని విష్ణువుకి అంకితం చేసింది. ఆమె భక్తికి మెచ్చి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఆమెను శ్రీరంగం రమ్మని చెప్పి మాయమవుతాడు. ఆమె ఈ విషయాన్ని తన తండ్రికి చెప్పడంతో ఆయన గోదాదేవిని తీసుకొని శ్రీరంగం చేరుకుంటాడు. రంగనాథ స్వామితో వివాహం జరిగినంతనే గోదాదేవి ఆయన పాదాల చెంత మోకరిల్లి స్వామిలో అంతర్లీనమైపోతుంది. ఈ మాసం పెళ్లి కాని వారికి ఎంతో ప్రత్యేకం. ఎలా అంటే ధనుర్మాసం పెళ్ళీడు పిల్లలకు చాలా ప్రత్యేకం అంటారు పండితులు. ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలు వేసి శక్తి మేరకు పూజ చేయటం వల్ల కోరిన వరుడు లభిస్తాడు అని చెబుతారు. పెళ్లి కాని మగవారు కూడా ధనుర్మాసం నెల రోజులు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానమాచరించి వైష్ణవ ఆలయాలను దర్శించి తులసిమాలలు సమర్పిస్తే త్వరలోనే వివాహ గడియలు వస్తాయని కూడా విశ్వసిస్తారు. ధనుర్మాస వ్రతం గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణ కథనం కూడా ఉంది. ఇక ధనుర్మాసంలోనే vaikunta ekadashi. ధనుర్మాసంలో vaikunta ekadashi అంటే ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఆ రోజు బ్రహ్మ ముహూర్తంలో అందరూ ఉత్తర ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారు. స్వామివారికి ఆ రోజు తులసిమాలని సమర్పిస్తారు. ఉదయం సాయంత్రం సమయాలలో స్త్రీలు తులసి కోటను అందంగా అలంకరించి దీపారాధన చేసి ప్రదక్షిణలు చేయటం వలన మనోవాంఛలు నెరవేరుతాయని చెబుతారు. అందువల్ల ఈ ధనుర్మాసంలో మీరందరూ కూడా పూజ చేసి ఆ విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులను పొందుతారని ఆశిస్తున్నాము.